కాకినాడ కొత్తపేట ఇబ్రహీం విధిలో హరిజత్ మహబూబ్ సుబానీ జెండా నలభై ఆరో కందోత్సవ కార్యక్రమాలు భక్తిశ్రద్ధలతో కొనసాగుతున్నాయి ఈ నేపథ్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమంలో స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఎమ్మెల్సీ పేరాబతుల రాజశేఖర్ చేయుత సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ మొండి రవికుమార్ అతిథిగా పాల్గొని పేదలకు వస్త్రాలు పంపిణీ చేపట్టారు మస్జిద్ కమిటీ ప్రెసిడెంట్ జనాబ్ షేక్ బాచా ఆధ్వర్యంలో ఎండి కరీముల అధ్యక్షుడు జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ హరిజత్ మహబూబ్ సుబానీ జెండా కందోత్సవం సామాజిక సహార్దానికి మానవ సేవకు ప్రతీగా నిలుస్తోందని అన్నారు ముస్లిం సమాజం రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగస్వాములు వారి విద్య ఉపాధి ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలయ్యేలా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తానని స్పష్టం చేశారు అదేవిధంగా మతాల మధ్య ఐక్యత దేశానికి నిజమైన బలం ముస్లిం సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించేలా నావంతు బాధ్యతగా పనిచేస్తానని అన్నారు

అప్పుడు ఆహ్వానించారు ఆ రోజు నుంచి ఎప్పుడు గందోత్సైనా పిలుస్తానే ఉంటారు అధికారం ఉన్నప్పుడు కిరేమనుకున్నాను అధికారం ఉన్నా లేకపోతే గౌరవించిన మసీదు ఏదైనా ఉందంటే ఈ రోజు సాధికారణ లేనప్పుడు కూడా ఇదే గౌరవించాలి ఇప్పుడు కూడా నేను చూసుకున్నట్టయితే ఈ రోజున ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చాలా సందర్భాలు ఇదే మీద మాకు మసీద్ ఉందండి సాధికానే కావాలని చెప్పి కోరారు ఆ రోజున సాధికానే కావాలంటే ఎక్కడ స్థలం ఉందంటే మార్కెట్లో స్థలం చూపించారు మార్కెట్లో ఏమో వ్యాపారం చేసుకునేవారు వాళ్ళు ఏమో ఇది మాదనేవారు అలాగా చాలా ప్రాబ్లం వచ్చి సత్తుపటి చేద్దాం కుదరలే వాళ్ళు మాదైన వారు మనం ఇక్కడ కట్టమని వారు చేయలేక ఫస్ట్ టైం అదే సమయం మళ్ళీ అధికారిక గురించి రెండోసారి వచ్చాము మళ్ళీ మీరందరూ నగించారు రెండోసారి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఎట్టి బస్సులు ఇక్కడ సాధీకరణ ఉండాలి కట్టించాలంటే ఎన్ని గొరవ జరిగినా ఆ రోజు సాధీకరణ కట్టించాము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ప్రభుత్వంతో మాట్లాడి మీకు అవకాశం కల్పించేవారు కూడా ఈ సందర్భం అయితే తెలుస్తున్నాం సాధి గారు కల్పించాను అది ఈ రోజున బ్రహ్మాండంగా నడుపుకుంటున్నారు ఈ రోజున అదేవిధంగా మార్కెట్లు కూడా మా స్థలం అంతా పోయింది మా మార్కెట్ పాడైపోయిందని అంటే ఆది మార్కెట్ కూడా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కొత్తపేట మార్కెట్ కట్టించేవారు కూడా ఈ సందర్భం తెలియదు అక్కడ లేదు వాళ్ళకి అలాంటి మార్కెట్ ఎక్కడ కూడా ఉంటుంది అలా కట్టించారు అలాగా ప్రజలకి అక్కడ ఉన్న సమస్యని ఇరుపక్షాలకి ప్రాబ్లం ఉంటే ఇటు కట్టించాం మార్కెట్ కట్టించాం ఇద్దరు సంతోషంగా ఉన్నారు ఇటువంటి ఇదే కాదు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక్క మాట చెప్పాలందరూ కూడా నా శ్మసనంలో రోడ్డు కూడా ఉండేది కాదు అంటే వర్షం అంతా మునిగిపోయింది నీట్లోకి వెళ్ళలేకపోయేవారు లోపలికి వెళ్ళలేకపోయేవారు అదంతా హైట్ చేయాలి రోడ్ ఏమని అడిగారు కరెంట్ ఏమని అడిగారు అదే సమయంలో శ్మసనంలో మనకి రోడ్లే ఇంచాం లైట్లు ఇచ్చాం అన్నీ ఇంచాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాతో పాటు తిరిగినటువంటి ముస్లిం పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా ఒక మసీదు గురించి అడగలేదు కాకినాడలో అన్ని మసీదులు బాగు చేయాలన్న సంకల్పంతో పనిచేస్తారు నా ఉన్న నాయకులు అందుకే అన్ని మసీదులు అభివృద్ధి చేస్తాము అన్ని సాధనం కానీ జనపర మసీదు కానీ కొత్తపేట మసీదు కానీ అన్నీ కూడా స్వాధీకారాలకి సహాయం చేస్తాం అప్పుడప్పుడు వెళ్తున్నప్పుడు సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే ఏ ప్రాంతానికి ఎన్నో మనం చేసినప్పుడు చూసి ప్రతి ఒక్కరి మీ టైంలో మీరే ఇచ్చారు మాకు దీని సాధికార వల్ల మాకు